Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 30 ఉదయం సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ బటన్ వస్తుంది. హైప్ని టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఒక అప్రూవ్ అయినటువంటి బిల్లు. ఇది మండల ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని బిల్లు. ఈ బిల్లు అయితే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గరికి ఇది ఆగస్టు 19వ తారీఖున చేరడం జరిగింది. వారు దీన్ని ఆగస్టు 21వ తారీఖు సాయంత్రం 3 గంటల సమయంలో అయితే ఈ బిల్లును వారు ప్రాసెస్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రాసెస్ అయినటువంటి బిల్లు ఎస్టీఓ గారికి ఆగస్టు 21వ తారీఖున చేరింది. వారు దీన్ని ఆగస్టు 25వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాల సమయంలో ఈ బిల్లుని ప్రాసెస్ చేయడం జరిగింది. తదుపరి ఈ బిల్లు ఏటీఓ గారికి అయితే చేరడం జరిగింది. ఇది వారి దగ్గర అప్రూవల్ అయ్యి ఇది ఆగస్టు 25వ తారీఖునైతే ఇది వారి దగ్గర చేరి ఇది ప్రాసెస్ కావటం జరిగింది. సో ఈ విధంగా ప్రాసెస్ అయినటువంటి ఈ బిల్లు యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ని కనుక పరిశీలించినట్లయితే ఈ bill waiting for fund clearance దశలో ఉంది. ఈ విధంగా దాదాపు చాలా బిల్లులు, 99% బిల్లులు, ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అదేవిధంగా ఇక పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులను కూడా చూసినట్లయితే పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా అవి కూడా దాదాపుగా ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఈ సెప్టెంబర్ 2వ తారీఖున మంగళవారం జరిగేటువంటి ఆక్షన్లో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా 5,000 కోట్ల రూపాయలకి అప్పుకి ఇండెంట్ పెట్టడం జరిగింది. ఇది వరుసగా 8 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 11, 12 సంవత్సరాల కాల పరిమితితో ఈ ఇండెంట్ పెట్టడం జరిగింది. ఈ విధంగా పెట్టినటువంటి అమౌంట్ అదే రోజు సాయంత్రానికి రాష్ట్ర ఖజానాకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈసారి జీతాల బిల్లుల్లో 1వ తారీఖునైతే బిల్లుల్లో కదలిక వచ్చేందుకు భారీ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి 1, 2 తేదీల్లో ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాల బిల్లులు కానీ అటు పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్ బిల్లులు కానీ జమ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారము. బిల్లుల్లో కనుక మరి ఏ విధమైన కదలిక వచ్చినట్లయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందజేస్తూనే ఉంటాను. Okay friends, thank you for watching.